Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది ఇళ్లలో ఎలుకలు తిరుగుతూ ఉంటాయి కదా, వాటి కోసం చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు వాటి వల్ల. కాబట్టి ఎలుకల్ని ఇంట్లో నుంచి తరిమి కొట్టడానికి ఒక సింపుల్ చిట్కా అయితే కనుక ఈరోజు వీడియోలో చూద్దాము. వీడియోని స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఏం చేస్తారంటే ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, ఏ ట్యాబ్లెట్స్ అయినా పర్లేదు. ఇంకా చెప్పాలంటే పారాసెటమాల్ అయితే ఇంకా మంచిదన్నమాట. పారాసెటమాల్ ట్యాబ్లెట్స్ తీసుకోవాలి. ఒక రెండు మూడు తీసుకోండి పారాసెటమాల్ ట్యాబ్లెట్స్ని. తీసుకొని ఏం చేస్తారంటే వీటిని బాగా మెత్తటి పొడిలాగా తయారు చేసుకోవాలన్నమాట. వీలైనంత మెత్తటి పొడిలాగా తయారు చేసుకోండి. పారాసెటమాల్ ట్యాబ్లెట్స్ వల్ల ఎలుకలు అనేవి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవడానికి నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక మనకి ఈ పొడి బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలా పొడిలాగా తయారు చేసుకోండి. తర్వాత ఏం చేస్తారంటే ఒక గిన్నెలోకి శనగపిండిని తీసుకోవాలి. శనగపిండి కానీ, బియ్యం పిండి కానీ, మైదా పిండి కానీ, గోధుమ పిండి కానీ ఏదో ఒక పిండి అయితే కనుక మీరు ఒక రెండు స్పూన్ల వరకు తీసుకుంటే సరిపోతుందన్నమాట. నెక్స్ట్ మనం తయారు చేసుకున్నాం కదా పొడి, ఆ పొడిని కూడా ఇందులో వేసేసి ఎక్కువ వాటర్ పోయొద్దు, కొంచెం వాటరే పోయండి. ఎక్కువ వాటర్ పోయకుండా లైట్గా కొంచెం వాటర్ మనం ఏంటంటే గట్టిగా అవ్వాలన్నమాట. మరి మెత్తగా అయిపోయినా సరే మనకి యూజ్ అవ్వదు కాబట్టి గట్టిగా ఉండాలి. కాబట్టి కొంచెమే, ఒక స్పూన్ కూడా అవసరం లేదు, స్పూన్ సగం వరకు తీసుకుంటే సరిపోద్ది అనమాట. వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని గట్టిగా ఒక ముద్దలాగా తయారు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం చపాతీ ముద్దలు ఎలా తయారు చేసుకుంటామో సేమ్ అదే క్వాంటిటీలో మనకు కావాలి. కాబట్టి కొంచెం వాటర్ పోసుకొని బాగా చపాతీ ముద్దలాగా తయారు చేసుకోవాలి. మైదా పిండి, గోధుమ పిండి ఇవి కూడా ఏంటంటే పిండిల వల్ల కూడా మనకి ఏంటంటే ఎలుకలు అనేవి ఇంట్లో నుంచి పారిపోవడానికి నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి అన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఉండలాగా తయారు చేసుకోవాలన్నమాట. చపాతీ ఉండలాగా తయారు చేసుకొని దీన్ని మీరు ఏం చేస్తారంటే వీలైనన్ని రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఒక నాలుగైదు అయితే సరిపోతాయి అన్నమాట. వంటగదుల్లో ఎక్కడైతే ఎలుకలు తిరుగుతాయో ఆ ప్లేసెస్ మీకు తెలుస్తుంది కాబట్టి దానికి తగ్గట్లుగా ఉండలు కూడా తయారు చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనం ఉండలు తయారు చేసుకొని ఎక్కడైతే ఎలుకలు బాగా తిరుగుతున్నాయి అనుకుంటున్నారో వంటగదిలో, తర్వాత గ్యాస్ పక్కన ఇలాగ తిరుగుతూ ఉంటాయి కదా, అక్కడ మాకు ఎక్కడైతే తిరుగుతాయో అక్కడ ఒక ఉండ పెట్టేసేయండి. ఈ ఉండల వాసన చూసినా లేదంటే కనుక ఈ ఉండలను కొంచెం తిన్నా సరే అవి ఇంట్లో నుంచి బయటికి పారిపోతాయి అన్నమాట. మళ్ళీ మళ్ళీ ఇంట్లోకి రాకుండా ఉండడానికి ఈ టిప్ అనేది నిజంగా చాలా బాగా వర్క్ అవుతుంది. నేను ట్రై చేసిన తర్వాత మీకు చెప్తున్నాను, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి.